ఈరోజు మనం ఒక పుణ్యకార్యాన్ని ప్రారంభిస్తున్నాం. మన భారతీయ సంస్కృతికి ప్రాణం పోసిన, ధర్మానికి నిలువెత్తు నిదర్శనమైన రామాయణ మహాకావ్యాన్ని లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది కేవలం ఒక కథ కాదు, తరతరాలకు మార్గదర్శనం చేసే జీవన వేదం. రామాయణంలో మొత్తం 7 కాండాలు ఉంటాయి. అవి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. అనగా మొత్తం 7 ఎపిసోడ్లో ఒక్కొక్క కాండ గురించి క్లారిటీగా వివరిస్తాను. ఈరోజు మనం మొదటి కాండ అయిన బాలకాండను తెలుసుకుందాం. ఈ ప్రయాణంలో మొదటి మజిలీ బాలకాండ. కోసల దేశానికి రాజధాని అయోధ్య. ఈ నగరం సకల సంపదలతో తులతూగుతూ ధర్మానికి నీతికి నిలయంగా ఉండేది. దీన్ని పరిపాలిస్తున్నది దశరథ మహారాజు. అద్భుతమైన పాలకుడు, పరాక్రమశాలి. కానీ ఆయనకు ఒకే ఒక చింత, ఆయనకి వయసు మీద పడుతున్న సంతానం లేకపోవడం. రాజు అంటే ప్రజలకు తండ్రి లాంటి వాడు. తన తర్వాత రాజ్యాన్ని పాలించడానికి, వంశాన్ని నిలబెట్టడానికి ఒక కుమారుడు లేకపోవడం ఆయనను నిరంతరం బాధించేది. అసలు సంతానం లేకపోవడం వెనుక ఒక పూర్వజన్మ కర్మ కూడా ఉంది. అదే శ్రావణ కుమారుడిని పొరపాటున చంపినందున ఆయన తండ్రి పెట్టిన శాపం అది, నీవు కూడా పుత్రశోకంతోనే మరణిస్తావు అని. దశరథుని బాధను చూసి కులగురువు వశిష్ఠ మహర్షి ఆయనకు ఒక ఉపాయం చెబుతాడు. అదే పుత్రకామేష్టి యాగం చేయమని. ఈ యాగాన్ని చేయగల సమర్థుడు ఋష్యశృంగ మహర్షి అని సూచిస్తాడు. ఆయన గొప్ప తపశ్శాలి, యాగాలు చేయడంలో దిట్ట. దశరథుడు ఆనందంగా ఋష్యశృంగుడిని ఆహ్వానించి యాగాన్ని ప్రారంభిస్తాడు. ఈ యాగం కేవలం సంతానం కోసమే కాదు, లోక కళ్యాణం కోసం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం విష్ణుమూర్తిని ఆహ్వానించే ఒక గొప్ప ప్రయత్నం. యాగం పవిత్రమైన మంత్రాలతో, ఆచారాలతో సాగుతుంది. యాగం పూర్తవగానే అగ్నిదేవుడు యాగగుండం నుండి బయటకు వచ్చి ఒక బంగారు పాత్రలో పాయసం, అనగా దివ్యమైన పాయసం తెస్తాడు. దీనిని భార్యలకు పంచు, నీకు ఉత్తమ సంతానం కలుగుతుంది అని చెప్పి అదృశ్యమవుతాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పంచుతాడు. 9 నెలల తర్వాత చైత్రశుద్ధ నవమి రోజున పునర్వాసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ మహావిష్ణువు కౌసల్యదేవికి పుత్రుడై జన్మిస్తాడు. ఆయనే శ్రీరాముడు. ఆ తర్వాత కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మిస్తారు. అయోధ్య నగరం ఆనందంతో పులకరించిపోతుంది. దేవతలు పుష్పవృష్టి కురిపిస్తారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రాముడు కేవలం ఒక రాజు కొడుకు కాదు, ఆయన స్వయంగా శ్రీ మహావిష్ణువు అవతారం. లోకంలోని అధర్మాన్ని తొలగించడానికి, రావణుడిని సంహరించడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి అవతరించిన శ్రీరామ అవతారం ఇది.
దశరథుని పుత్రులు నలుగురు బాల్యం నుంచే వినయంతో సకల శాస్త్రాలను అభ్యసించారు. ముఖ్యంగా శ్రీరాముడు గురువులైన వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి మహర్షుల వద్ద వేదాలు, వేదాంగాలు, ధనుర్విద్య, రాజనీతి, యుద్ధ తంత్రాలతో సహా అన్ని విద్యలలో నిష్ణాతుడయ్యాడు. లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు కూడా అన్న అడుగుజాడలో నడుస్తూ అద్భుతమైన జ్ఞానాన్ని, పరాక్రమాన్ని సాధించారు. వారి విద్యాభ్యాసం కేవలం పుస్తకాలకే పరిమితం కాలేదు. ధర్మాన్ని, నీతిని ఆచరించడంలో వారిని పరిపూర్ణులను చేసింది. రామలక్ష్మణులు పెద్దవారవుతారు. వారి అద్భుతమైన రూపం, వినయం, పరాక్రమం అందరినీ ఆకట్టుకుంటాయి. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చి దశరథుడిని ఒక కోరిక కోరుతాడు. తన యాగానికి రాక్షసులు విఘ్నం కలిగిస్తున్నారని, వారిని సంహరించడానికి రాముడిని, లక్ష్మణుడిని తనతో పంపమని అడుగుతాడు. మొదట దశరథుడు కాదని చెప్పినా వశిష్ఠుని సూచనతో అంగీకరిస్తాడు. ఇది రాముడికి లోకాన్ని, దాని కష్టాలను అర్థం చేసుకునే అవకాశం. విశ్వామిత్రుడు వారికి బల, అతిబల అనే మంత్రాలను ఉపదేశించి ఆకలి దప్పికలను దూరం చేస్తాడు. దారిలో తాటకి అనే రాక్షసిని సంహరిస్తారు. సిద్ధాశ్రమంలో విశ్వామిత్రుని యాగాన్ని పూర్తి చేయడానికి సుబాహు, మరీచులను సంహరిస్తారు. ఇవి రాముడి పరాక్రమాన్ని లోకానికి చాటి చెప్పిన తొలి ఘట్టాలు. యాగం పూర్తయిన తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిల నగరానికి తీసుకువెళ్తాడు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె సీతాదేవికి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరం నియమం ఏమిటంటే, శివుని గొప్ప ధనుస్సును ఎవరైతే ఎక్కుపెడతారో వారికే సీతాదేవినిచ్చి వివాహం చేయడం. ఎంతో మంది రాజులు ప్రయత్నించినా విఫలమవుతారు. ఆ ధనుస్సును కనీసం కదపడం కూడా ఎవరి వల్ల కాదు. అప్పుడు విశ్వామిత్రుని సూచనతో రాముడు లేచి అవలీలగా ఆ శివధనుస్సును ఎక్కుపెట్టి ఆ ధనుస్సును విరిచేస్తాడు. ఈ అద్భుతాన్ని చూసి జనక మహారాజు, మిథిల ప్రజలు ఆశ్చర్యపోతారు. సీతాదేవి ఆనందంతో రాముడికి వరణమాల వేస్తుంది. ఈ సంఘటన రాముడి అసాధారణ బాల పరాక్రమానికి నిదర్శనం. ఇది కేవలం ఒక స్వయంవరం కాదు. ధర్మానికి, పవిత్రతకు ప్రతీక అయిన సీత స్వయంగా విష్ణువుమూర్తి అవతారమైన రాముడిని చేపట్టడం. వారి కలయిక లోక కళ్యాణానికి నాంది పలికింది. సీతారాముల వివాహం జరిగి అయోధ్యకు తిరిగి వస్తున్న సమయంలో వారికి అండగా వస్తాడు పరశురాముడు. ఈయన భయంకరమైన కోపంతో క్షత్రియ సంహారానికి ప్రసిద్ధి చెందినవాడు. తన గురువు శివుడి ధనస్సు విరిచినందుకు రాముడిపై ఆగ్రహిస్తాడు. పరశురాముడు తన చేతిలోని విష్ణు ధనస్సును చూపించి, దీన్ని నువ్వు ఎక్కుపెట్టగలవా అని సవాలు చేస్తాడు. రాముడు శాంతంగా ఆ విల్లును తీసుకుని ఒక క్షణంలో ఎక్కుపెట్టి బాణాన్ని సంధిస్తాడు. రాముడి దివ్యశక్తిని చూసి పరశురాముడు తన శక్తిని కోల్పోతాడు. తన అహంకారం భగ్నమవుతుంది.
ఆ తర్వాత పరశురాముడు రాముడిని సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగా గుర్తించి తప్పు తెలుసుకుని తన దారిలో వెళ్ళిపోతాడు. ఈ సంఘటన రాముడి నిస్వార్థ స్వభావాన్ని, వినయాన్ని, అపారమైన శక్తిని మరోసారి నిరూపిస్తుంది. అహంకారం ఎప్పుడు మంచిది కాదని, వినయం, ధర్మం గొప్పవని ఈ ఘట్టం మనకు బోధిస్తుంది. ఇలా సీతారాముల వివాహంతో అయోధ్యలో ఆనందం వెల్లివిరిసింది. రాముడు సీతాదేవిని చేపట్టిన తర్వాత జనక మహారాజు దశరథుని మిగిలిన ముగ్గురు కుమారులకు కూడా తన కుటుంబంలోని కన్యలతో వివాహాలు జరిపించాలని సంకల్పిస్తాడు. ఈ శుభ సందర్భంలో లక్ష్మణుడు జనక మహారాజు సొంత కుమార్తె సీతా చెల్లెలైన ఊర్మిళను వివాహం చేసుకుంటాడు. ఊర్మిళాదేవి త్యాగమూర్తిగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా భరతుడు జనక మహారాజు సోదరుడైన కుశధ్వజుని కుమార్తె మండవిని వివాహం చేసుకున్నాడు. ఇక శత్రుఘ్నుడు కూడా కుశధ్వజుని చిన్న కుమార్తె శృతకీర్తిని వివాహం చేసుకుంటాడు. ఈ విధంగా ఒకే శుభ సమయంలో నాలుగు జంటల వివాహాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వివాహాలు అయోధ్య మిథిల రాజ్యాల మధ్య బంధాన్ని బలపరచడమే కాకుండా ధర్మానికి, ప్రేమకు, అంకిత భావానికి గొప్ప ప్రతీకలుగా నిలిచాయి. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల వివాహాలతో దశరథుడు తన జీవితంలో గొప్ప ఆనందాన్ని పొందాడు. ఇది శ్రీరాముడి జననం, బాల్యం, విద్యాభ్యాసం, వివాహం వరకు సాగే కథ. ఇది ధర్మ సంస్థాపనకు, భవిష్యత్తులో జరగబోయే మహాయుద్ధానికి ఒక పునాది. ఇక్కడితో బాలకాండ ముగుస్తుంది. రామాయణంలోని అద్భుతమైన బాలకాండ గురించి మనం తెలుసుకున్నాం. తర్వాతి భాగంలో అయోధ్యకాండలో రాముడి పట్టాభిషేకం ఎలా ఆగిపోయింది, ఆయన వనవాసానికి ఎందుకు వెళ్ళాడు అనే విషయాలను తెలుసుకుందాం. మీకు ఈ బాలకాండలో ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మరి రామాయణంలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ని కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. తర్వాత రెండవ మజిలీ అయిన అయోధ్యకాండలో కలుద్దాం. జై శ్రీరామ్.